నాయకులందరూ కూడా, వికలాంగుల సంఘాలందరూ కూడా, మరి ఇక్కడ ముఖ్యంగా నాగభూషణం కానీ, వికలాంగుల హక్కుల పోరాట సమితి మందకృష్ణ గారితో పనిచేసిన వ్యక్తులు కానీ, నిరుద్యోగ వికలా వికలాంగుల సంఘం కానీ, వికలాంగుల ఐక్యత ఉస్మానియా క్యాంపస్ కానీ, వీళ్ళందరూ కూడా మరి మరి మా సోదరులందరూ కూడా వరంగల్ ఉన్నారు. మరి కాంగ్రెస్ సంబంధించిన జిల్లా అధ్యక్షుడు, డిజేబుల్ పర్సన్. ఈరోజు అందరం ఎందుకు వచ్చినామంటే విక కాంగ్రెస్కు మద్దతు ఇద్దాం, వికలాంగుల సాధికారత సాధిద్దాం అనే నినాదంతో మరి మీ అందరం బయట జరిగింది. ఎందుకు కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలని అంటే మీరందరూ కనుక పరిశీలిస్తే జాతీయ మేనిఫెస్టోలో మరి వికలాంగులకు సంబంధించిన ఐదు అంశాలు చేశారు. రాష్ట్రంలో కనుక పరిస్థితి చూస్తే ఇరవై ఒక్క రకాల వైకల్య జనాభా ఇరవై లక్షలు ఉంటుంది. మరి మా కుటుంబాలతో కలిస్తే యాభై లక్షలు ఉంటుంది. ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మధ్య వికలాంగుల జనాభా ఉంటుంది. ఈ జనాభా గెలుపు ఓటములను నిర్ణయిస్తుంది వికలాంగుల ఓట్లే. పోయినసారి కూడా గవర్నమెంట్ గెలవడానికి కూడా వికలాంగుల ఓట్లే ముఖ్య కారణం. ముఖ్యంగా ఈ జాతీయ మేనిఫెస్టోని కనుక మనం పరిశీలిస్తే దాంట్లో మొట్టమొదటిసారిగా ఏం చేశారంటే అన్ని రాష్ట్రాల్లో వికలాంగ హక్కుల చట్టాన్ని బడ్జెట్ కేటాయించి పరిస్థితిగా అమలు పరుస్తామన్నారు. రెండో విషయాన్ని కనుక తీసుకుంటే ఈ మూగ భాష, తర్వాత బ్రెయిలీ, అందులకు సంబంధించిన భాషలను కూడా ఎనిమిదో షెడ్యూల్లో జాతీయ భాషలుగా గుర్తిస్తున్నారు. అయితే మేధోపరమైనట్టు కానీ మానసిక వైకల్యం గల పిల్లలకు జాతీయ స్థాయిలో ఒక సంస్థను స్థాపించి మరి దాని ద్వారా ఎక్సలెన్స్ అంటే నాణ్యతమైన విద్యని అందిస్తామని పేర్కొనడం జరిగింది. నాలుగో పాయింట్కి వచ్చేటానికే రాష్ట్రంలో మన దేశంలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలను కూడా వాళ్ళు భర్తీ చేస్తున్నారు. అంతేకాకుండా మరి ఎవరైతే వికలాంగులు మెరుగ్గా అన్ని సౌకర్యాలతో రక్షణ సంరక్షణ కావడానికి ఒక పథకం జాతీయ స్థాయిలో రూపొందించి మరి వికలాంగులకు సాధికారతకు తోడ్పడతామని ఇవన్నీ పేర్కొన్నారు. ఇవి జాతీయ కమిటీ. రాష్ట్రాల విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలు ఏం చేశారంటే ఇంక్లూజివ్ మేనిఫెస్టో, అంటే అన్ని వర్గాలని అన్ని కులాలని కలుపుకొని కాంగ్రెస్ చేసింది. ఏంటి ఇంక్లూజివ్ మేనిఫెస్టో అని అంటే వికలాంగుల పెన్షన్ని ఆరు వేలు చేస్తున్నారు. ఆర్టీసీ బస్సులలో మరి పదమూడు తర్వాత ఎలక్షన్ల తర్వాత ఫ్రీగా బస్సు సౌకర్యం, తర్వాత దానికంతకు ముందు వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో సంపూర్ణంగా అమలు పరుస్తారు. తర్వాత యుద్ధ ప్రాతిపదికన వికలాంగులకు కేటాయించినటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలు కానీ డైరెక్ట్ ఉద్యోగాలు కానీ క్యాలెండర్ పద్ధతిలో భర్తీ చేస్తామని మరి ఉన్నారు. ఇన్ని రకాలుగా ఏ జాతీయ మేనిఫెస్టోలు ఏది కూడా మరి రాష్ట్ర మేనిఫెస్టో కానీ జాతీయ మేని బీజేపీ మేనిఫెస్టోని కనుక పరిశీలిస్తే కేవలం ఉపకరణాలు అందిస్తున్న అందిస్తాము. రెండోది ఏంటంటే వికలాంగులకు సలువుగా ఇల్లు నిర్మిస్తా ఉన్నారు తప్ప వికలాంగులను కేవలం దివ్యాంగులుగా పదం ఉపయోగించి మ్యాన్కు గాలికి వదిలేసింది, బడ్జెట్ కేటాయించలే చట్టం. అయితే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుకు రూపశిల్పి అంటే ఖర్గే ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు ఐదు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ని మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు శాతం వరకే పరిమితం చేసింది. మీరు ముఖ్యంగా వికలాంగులకు తల్లి లాంటిది కాంగ్రెస్ పార్టీ. ఎందుకనంటే గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు వికలాంగుల చట్టం కానీ, నేషనల్ ట్రస్ట్ యాక్ట్ కానీ, మా mental health act ninety eight seven ప్రకారం కానీ, రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ద్వారా ప్రతిసారి మోటరైజ్ ఒక లక్ష రూపాయల విలువ గల మోటరైజ్ వెహికల్ని ప్రతి ప్రపంచ వికలాంగుల దేశం మొత్తం కూడా అందింది. అంటే తల్లి లాంటిది. కానీ బీజేపీ ప్రభుత్వం వచ్చి ఐదు శాతం ఉన్న రిజర్వేషన్ నాలుగు శాతం మీ అందరికీ ఇప్పుడు అంటున్నారు రిజర్వేషన్లు తగ్గిస్తారా అని. మెజార్టీ ఇస్తే అదే చేస్తారు వాళ్ళు. బీజేపీ ప్రభుత్వం కనుక గెలిస్తే లౌకిక రాజ్యాంగానికి, మరి వికలాంగుల రిజర్వేషన్లకు, తర్వాత లవ్ ప్రజాస్వామ్య మనుగడకు అన్ని కూడా అడ్డంగా గెలిచే అవకాశం ఉన్నది. కాబట్టి జాతీయ స్థాయిలో తొమ్మిది సంస్థలు వికలాంగుల గురించి పనిచేసే సాధికారత సంస్థలు ఉంటే దాన్ని తొమ్మిదిని కాస్త నాలుగు కుదించారు. జాతీయ స్థాయిలో మరి బీసీ కమిషనర్, ఎస్సీ కమిషనర్ లెక్క chief commissioner for disable person with disabilities అనే ఒక పోస్ట్ ఉన్నది. అదేవిధంగా నేషనల్ ట్రస్ట్ చైర్మన్, ఇవి అత్యధిక ప్రాధాన్యత గల పోస్టులు. ఈ పోస్టులని పది సంవత్సరాల కాలంలో ఖాళీగా నింపకుండా అంటే వికలాంగుల సంక్షేమం పైన ఎంత శ్రద్ధ ఉందో చూడండి. ఇక అసలు విషయానికి వస్తే మేము ఎందుకు కాంగ్రెస్లో కడియం శ్రీహరి గారి బిడ్డ డాక్టర్ కావ్య గారికి ఎందుకు ఇవ్వాలనుకుంటే మాకు కడియం శ్రీహరి గారికి చాలా సంబంధం ఉన్నది. ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు వికలాంగులు అందరికీ కూడా ఇంటర్మీడియట్ బీఈ లేకపోయినా కూడా ఈ అంటే ఆ దశలో మూడు వేల మంది వికలాంగులు టీచర్గా అయినారు. అంతేకాకుండా డిప్యూటీ సీఎంగా కానీ చంద్రబాబు ఉన్నప్పుడు మందకృష్ణ గారు ఉద్యమం చేసినప్పుడు కూడా మా పెన్షన్ పెంచింది కడియం శ్రీహరి గారు.